హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు మక్క గారెలు చేసుకుందామని అయితే ఒలుచుకొని పెట్టుకున్న ఒక మూడు కంకులు అయితే. ఇవి స్వీట్ కార్న్ కాదు, స్వీట్ కార్న్తోని అంత బాగా రావు, లూజ్ అవుతుంది పిండి అంతా. అందుకే నేను ఈ నార్మల్ కార్న్ ఉంటుంది కదా, మన దేశవాళీ కంకి, ఏదో దేశవాళీ కంకి అన్నమాట. ఇవి గింజలు ఒలిచి పెట్టుకోవాలి, కడుగుడు గిట్లా ఏం అవసరం లేదు. మనం పీచు తీసుకుంటాం కదా, ఆ పీచు తీసుకుంటే లోపలనే ఉంటుంది కదా, అందుకే కడగని అవసరం లేదు. ఇది ముందుగా మనం ఈ బ్లేడ్లు బ్లేడ్ల వరకు వచ్చే వరకు అయితే ఇవి పోసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేసుకోవాలి, మళ్ళా ఈ మొత్తం పోసుకోవాలి. బాగా మెత్తగా ఏం అవసరం లేదు, కచ్చా బచ్చాగా ఉంటే సరిపోతుంది. దొడ్డు బొడ్డు అంటున్నాం మనం కదా, అట్లా అది అట్లా అయితే సరిపోతుంది, దొడ్డు బొడ్డు ఉంటే సరిపోతుంది. కారం చేసుకోవచ్చు, స్వీట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే కారం చేస్తున్నా, స్వీట్ మళ్ళీ తర్వాత చేస్తా. బెల్లంతో చేస్తారు, అవి చాలా బాగుంటాయి. చక్కెరతో కూడా చేస్తారు కొందరు. ఇప్పుడు ఉప్పు ఏం వేసుకోవద్దు, మనం మిక్సీ పట్టుకున్నాక ఇక వేసుకునేటివన్నీ వేసుకోవాలి. ఇట్లనైతే పట్టుకోవాలి, కొంచెం మరీ బాగా మెత్తగా కాకుండా పట్టుకోవాలి ఇట్లా. టిఫిన్కు చేసుకోవచ్చు, లేదంటే ఎవరైనా వస్తే చేసుకోవచ్చు, లేదంటే స్నాక్స్గానైనా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఇప్పుడు దొరికినప్పుడే చేసుకుంటే మంచిది. మాకు ఎక్కువ స్వీట్ ఇష్టపడం కాబట్టి ఎక్కువ చెయ్యము, చేస్తా అది కూడా చేసి చూపిస్తా. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర, కరివేపాకు సన్నగా సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా అంటే సన్నగా, చాలా సన్నగా కట్ చేసుకోవాలి. మనం గారెలు వేసుకునేటప్పుడు బాగుంటుంది. స్ప్రింగ్ ఆనియన్స్ వస్తాయి కదా, అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు లేదు నా దగ్గర, అందుకే వేస్తలేను.
ఒక ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి, బాగా వేసుకుని అవసరం లేదు. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కొంచెం కారం కూడా వేసుకోవాలి. ఈ కారం టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పటి వరకు మనం ఉప్పు వేసుకోలే కదా, ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ పడుతుంది ఉప్పు, టీ స్పూన్ పడుతుంది. ఇంకా ఇవన్నీ ఇక మంచిగా కలుపుకోవాలి. ఇంకా మంచి టేస్ట్ ఇచ్చేది ఏంటంటే జీలకర్ర. ఇట్లా నలుపుకొని వేసుకోవాలి జీలకర్ర అయితే. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా వేసుకోవచ్చు. జీలకర్ర వేస్తే చాలా బాగుంటుంది. కొంచెం ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇది మసాలా వడ టైప్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకు కలుపుకోరావడానికి కలుపుకోవడానికి రాకపోతే కొంచెం నీళ్ళు అద్దుకోవాలంతే, వేసుకోవద్దు, పోసుకోవద్దు. ఇట్లా నీళ్ళు అద్దుకోవాలి చెయ్యికి, ఇట్లా తడి చేసుకొని ఇట్లా విసుకోవాలి. ఇది కొంచెం మంచిగా పిసుకుడు పడితేనే ఇవి మంచిగా వస్తాయి. ఇట్లా రావాలి.
వెల్లుల్లి ఉంటే మిక్సీలోనే వేసుకోవచ్చు ఈ గింజలు వేసినప్పుడు. వెల్లుల్లి లేవని నేనైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, ఒక పావు టీ స్పూన్ అంతే, ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకుంటే ఇది డామినేట్ చేస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్. మనకు కాంటెస్ట్ తెలవాలంటే అన్నీ కొంచెం కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే మనకు కాంటెస్ట్ తెలవాలి కదా, బాగుంటుంది. ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కాబట్టి మంచిగా చేసుకోవాలి.
ఇలా పోసేనా కడుగుతా?
మూకుడు పెట్టి మూకుడు పెట్టి ఆయిల్ పోసుకోవాలి.
ఇలా పోసేనా?
నూనె వేడైనాక ఇవి ఇట్లా మంచిగా, ఎందుకంటే కొంచెం పల్సా చేసుకోవాలి, ఇవి లోపల ఉడకాలన్నమాట. కొంచెం పల్సా చేసుకోవాలి, ఇట్లా వేసుకోవాలి. పల్సా చేసుకున్నప్పుడే దాని టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇంకా కొంతమంది ఇట్లా క్లాత్ మీద కూడా చేసుకుంటారు, అవసరం లేదు. చిన్నగా పెట్టుకోవాలి, ఆయిల్ కాగినాక చిన్నగా పెట్టుకోవాలి. ఇట్లా మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా ఇట్లా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇట్లా కారం, వెల్లుల్లి కారం ఉంటుంది కదా మన దగ్గర, ఆ వెల్లుల్లి కారంలో ఈ వేడి నూనె పోసుకోవాలి. ఈ వేడి నూనె పోసుకొని ఇంకా తినడమే. బాయ్.
ఇంకా మన మక్క గారెలు సూపర్గా తయారైపోయినాయి, చాలా బాగుంటాయి ఇవి. ఇట్లా పలసా చేసుకుంటే మంచిగా వస్తాయి. బాగా పలసగా కాదు, బాగా దొడ్డు కూడా చేసుకోవద్దు. ఇట్లా మంచిగా కలుపుకొని ఇట్లా తింటే సూపర్గా ఉంటుంది. ఇట్లా మీరు కూడా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మేమైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం చేసుకున్నాం అన్నమాట. మా చిన్నోడు తిని వెళ్ళిపోతున్నాడు. చాలా బాగుంటాయి ఇవైతే. నేను ఇంకా తింటూనే ఉంటా. సరే సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel. మరో వంటకంతో మళ్ళీ రేపు కలుసుకుందాం.